Hello viewers, welcome to HN9 TV. Telugu Desam party Nellore assembly అభ్యర్థి పొంగూరు నారాయణ చిన్న కుమార్తె శరణి ఎన్నికల ప్రచారం జోరుగా నిర్వహిస్తున్నారు. ప్రజల మద్దతు తెలుగుదేశం పార్టీకే ఉందని, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లతో మహిళలకు ఉపాధి కల్పిస్తామని, యువకులకు 3000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని, వైసీపీ ప్రభుత్వంతో అన్ని వర్గాల ప్రజలు మోసపోయారని, ముస్లిం మహిళల గోష హాస్పిటల్ని పునరుద్ధరిస్తామని, మహిళా సాధికారతకు చంద్రబాబు పెద్దపీట వేస్తారని, టీడీపీ అధికారంలోకి రాగానే 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని, అర్హులైన ప్రతి ఒక్కరికి 4000 రూపాయల సామాజిక పింఛన్లు ఇప్పిస్తానని, నాన్నగారు చెప్పిందే చేస్తారు, చేసేదే చెప్తారని టీడీపీ నెల్లూరు నగర అసెంబ్లీ అభ్యర్థి పొంగూరు నారాయణ చిన్న కుమార్తె HN9 టీవీతో చెప్పారు. నెల్లూరు సిటీ నుంచి పోటీ చేస్తున్న పొంగూరు నారాయణ కుమార్తె శరణి మన ముందున్నారు. ఆమెతో మాట్లాడదాం. మేడం చెప్పండి, పొంగూరు నారాయణ సార్ కోసం ఎన్నికల ప్రచారంలో తిరుగుతున్నారు. ప్రచారం ఎలా సాగుతుంది? ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది?
ప్రచారం చాలా అంటే చాలా బాగా జరుగుతుందండి. ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్తుంటే అసలు మీరు రావాల్సిన అవసరం లేదమ్మా, 100% మా ఓటు టీడీపీకే అంటున్నారు. ఎందుకంటే ప్రజలు పిచ్చోళ్ళు కాదండి, ప్రతి ఒక్కరూ చూస్తున్నారు అసలు డెవలప్మెంట్ ఎలా ఉంది, ఏం జరుగుతుందని. 2014 to 19లో అది డెవలప్మెంట్ జరిగిందండి. 2014 to 19 తర్వాత ఎంత అభివృద్ధి చేశారు, అసలు ఏం అభివృద్ధి చేశారు? ఆ రోజు ఎండ్ టు ఎండ్ రోడ్ చేశారు, నిరుపేద ప్రజలకి గృహ నిర్మాణం కట్టించారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ 90% పూర్తయింది, ఎన్నో పథకాలు చేశారు. కానీ ఈ రోజు నిరుపేదలకి ఆ రక్షణ లేదు. సో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, నిరుపేదల నుంచి ప్రతి ఒక్క ప్రజలకి, ఎస్పెషలీ ముస్లిమ్స్ తీసుకోండి, క్రిస్టియన్స్ తీసుకోండి, ఏ సమాజాన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది 100% మా ఓటు టీడీపీకే అంటున్నారు.
ప్రధానంగా ఎలాంటి సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నారు?
ఫస్ట్ అండి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అండి. మీరు డ్రైనేజ్ మురికి వాసన ఎంత వస్తుందో మీ అందరికీ తెలుసు. ఈ రోడ్ పైన ఉన్నాము కానీ పక్క పక్కన డ్రైనేజ్ ఉన్నాయి, చాలా చెత్త కంపు డిపాజిట్ చేస్తారండి. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంటే 4.5 ఇయర్స్ నుంచి ఎవరు రావట్లేదమ్మా, క్లీన్ చేయడానికి రావట్లేదు అంటే ఇంత దుర్వాసన పెట్టుకొని మీరు ఎలా ఉంటున్నారు, అసలు కంప్లైంట్ చేయలేదా అంటే ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా ఏదో ఒక రీజన్ చెప్తారు కానీ రారు అని చెప్తున్నారు. So under ground drainage system అండి 90% పూర్తయిపోయింది టీడీపీ ఉన్నప్పుడు, అది 100% అయిపోద్ది. నెక్స్ట్ నిరుపేద ప్రజలకి ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చారు సంతోషంగా ఉండడానికి, కానీ ఆ ఇల్లు వైసీపీ ప్రభుత్వం అక్కడే ఆపేశారండి. ఇప్పుడు ఈ రోజు మహిళలు తిరగడానికి బస్ ఛార్జెస్ పెంచేశారు. వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే 4 to 5 times bus charges పెంచేశారు. సో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మహిళలకి ఇచ్చారండి. ఇది ఒకటే కాదు, మీరు డీజిల్ ప్రైస్ తీసుకోండి, లేకపోతే పెట్రోల్ తీసుకోండి, ప్రతి ఒక్క ధర పెరిగిపోయింది. నిరుపేదల నుంచి ప్రతి ఒక్కరికి చాలా కష్టంగా ఉందండి. సో వాళ్ళకు కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తారన్నారు, ఎన్నో పథకాలు కూడా రిలీజ్ చేశారు. సో ప్రతి ఒక్కరు చదువుకునే బిడ్డకి ఇంట్లో 15,000 రూపీస్, 18 ఇయర్స్ దాటిన మహిళకి 1,500 రూపీస్ అని, అండ్ ప్రతి ఒక్కరికి 3 గ్యాస్ సిలిండర్స్ అండి. ఈ రోజు గ్యాస్ సిలిండర్ రేట్స్ కూడా పెరిగిపోయాయండి. 400 రూపీస్ ఉండేది 1,200 రూపీస్కి వచ్చింది. సో నిరుపేదలు కష్టాలు పడుతున్నారు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కటి అండి 2014 to 19 ఎటువంటి డెవలప్మెంట్ అయితే ఉందో ఆ డెవలప్మెంట్ ఇంకా బాగా చేసి, అది ఆల్రెడీ నాశనం అయిపోయింది. ఎందుకంటే ఈ రోజు మనం 2024లో ఉన్నాం, వైసీపీ రూలింగ్. సో ఖచ్చితంగా ఆ డెవలప్మెంట్ మళ్ళీ తెచ్చి ఇంకా బాగా అభివృద్ధి చేస్తారు. ఇటు ఎటువంటి అన్ఎంప్లాయ్మెంట్ లేకుండా ముస్లిం వాళ్ళకి, క్రిస్టియన్ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి జస్టిస్ జరిగేటట్టు చేస్తారు.
నారాయణ కుమార్తె శరణి గారు అంటే ఇది వరకు ఎప్పుడు తెలియదు, ఇప్పుడు మీరు బయట కనిపిస్తున్నారు. ఇది కంటిన్యూ అవుతుంది, తర్వాత కూడా మీరు ప్రచారంలో ఉండబోతున్నారు. I mean సేవల్లో ఉండబోతున్నారు.
ఖచ్చితంగా అండి. మా నాన్నగారికి నేను ఎప్పుడు సపోర్ట్ చేస్తాను. లాస్ట్ టైం కూడా క్యాంపెయినింగ్ చేశాను లాస్ట్ ఎలక్షన్స్ అప్పుడు. సో ఈసారి కూడా
చాలా ఉత్సాహంగా చేస్తున్నారు.
ఖచ్చితంగా అండి, ఎప్పుడు నేను మా నాన్నగారికి సపోర్ట్ చేస్తాను, మా నాన్నగారితో తోడు.
నారాయణ గారు ఎమ్మెల్యేగా గెలుపొందితే ప్రజలకి ఎలాంటి సేవలు అందిస్తారు?
నేను చెప్పినట్టు ఇవన్నీ ఇనిషియేటివ్స్ చేస్తారండి.
ప్రత్యేకంగా
మీ అందరికీ తెలుసు, దర్గా రొట్టెల పండగ తీసుకుంటే రొట్టెల పండగ నెల్లూరు వల్లే ఫేమస్ అయిపోయింది, నాన్నగారి వల్లే ఫేమస్ అయిపోయింది. ఎందుకంటే 2014లో 4 లక్షల మంది వస్తే 2019కి అయ్యేసరికి 20 లక్షల మంది వచ్చారండి కేవలం రొట్టెల పండగ చూడ్డానికి. అంత అద్భుతంగా మైక్రో లెవెల్లో మానిటరింగ్ చేసి చెత్త ఎక్కడా ఉండకుండా ప్రజలకి ఎక్కడా హాని కలగకుండా చేశారు. సో 100% రొట్టెల పండగ లాగా ఎన్నో పండగలు చేస్తారు. అండ్ స్కిల్ సెంటర్స్, ప్రతి ఒక్కరికి ఆదాయం రావాలంటే, నాలెడ్జ్ రావాలంటే స్కిల్ సెంటర్స్ రావాలండి. సో ఎక్స్క్లూజివ్ స్కిల్ సెంటర్స్ కూడా డెవలప్ చేస్తారు. 2014 to 19 కూడా చేశారు, కానీ ఈ రోజు వైసీపీ పార్టీ అది చికెన్ సెంటర్ గా చేశారండి. సో మీ అందరికీ తెలుసు, ముస్లిమ్స్ కి కూడా షాదీ మంజిల్ అని ఫంక్షన్ హాల్ పెట్టారు. ఆ ఫంక్షన్ హాల్ ధరలు కూడా పెంచేశారు. ఆ ధరలు పెరగడం వల్ల వాళ్ళు ముస్లిమ్స్ ఎస్పెషలీ అక్కడ ఏ పండగలు జరుపుకోవట్లేదు, ఫంక్షన్ జరుపుకోవట్లేదు, నిఘా జరుపుకోవట్లేదు. సో ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ వస్తే అవన్నీ డొనేషన్ గా ఇస్తాం. ఏవైతే ఎక్స్పెన్సెస్ ఖర్చులు ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ చైర్స్ అవ్వచ్చు, లైటింగ్ అవ్వచ్చు, అవన్నీ మేము ఇచ్చేస్తాము డొనేషన్ లాగా, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని హామీ చేశారండి. సో తప్పకుండా మా నాన్నగారు చెప్పింది ప్రతిదీ చేస్తారు, 100% దానిలో అసలు డౌట్ లేదు.
విద్యార్థులకి కానీ చదువుకున్న I mean employment కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ఎలా కల్పించబోతున్నారు?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అండి, ఎడ్యుకేషన్ కి కావాల్సింది మంచి టీచర్స్. సో వైసీపీ గవర్నమెంట్ ఎంతవరకు టీచర్స్ ని అభివృద్ధి చేసిందో మనకు తెలియదు. ఎందుకంటే డెవలప్మెంట్ అంటే 2014 to 19 ఎప్పుడైతే మున్సిపల్ స్కూల్స్ లో ఎక్స్క్లూజివ్ బెంచెస్ పెట్టి పిల్లలకి, అప్పటిదాకా బెంచెస్ లేవండి, బెంచెస్ పెట్టి ఎక్స్క్లూజివ్ గా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ గా డెవలప్ చేశారు. అప్పుడే పిల్లలకి స్కిల్స్ వస్తాయి, పిల్లలు అభివృద్ధి అవుతాయి. అదే విధంగా మున్సిపల్ స్కూల్స్ లో ప్రతి ఒక్కరికి మైక్రో లెవెల్ మానిటరింగ్ పెట్టి మున్సిపల్ స్కూల్స్ నుంచి ర్యాంక్స్ తెప్పిస్తారండి ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ వస్తే. ఇది ఒకటే కాదు, నేను చెప్పినట్టు అన్ఎంప్లాయ్మెంట్ ఉండకూడదని ప్రతి ఒక్కరికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి వాళ్ళని అక్కడ ఆ సెంటర్స్ లో ఉండి వాళ్ళకి నాలెడ్జ్ పెంచుతారండి. అండ్ అన్ఎంప్లాయ్మెంట్ రాకూడదంటే ఖచ్చితంగా ఎప్పుడైతే వాళ్ళ ఆదాయం స్కిల్స్ పెరుగుతాయో, ఆదాయం పెరుగుతుందో 100% వాళ్ళకి జాబ్స్ వస్తాయి. సో 20 లక్షల మందికి జాబ్స్ తెప్పిస్తారండి. లాస్ట్ టైం అనంతపూర్లో కియా మోటార్స్ వచ్చినప్పుడు 10,000 మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ వచ్చింది. సో ఖచ్చితంగా ఈసారి ఎన్నో రకరకాల ఇనిషియేటివ్స్ తీసుకుని 100% వస్తారు.
గవర్నమెంట్ స్కూల్స్ లో ఇప్పుడు ఎలా ఉందో అలానే ఉండబోతుందా? జగన్మోహన్ రెడ్డి పెట్టిన అన్ని తీసేసే అవకాశం ఏమైనా ఉందా?
ఆల్రెడీ వైసీపీ వాళ్ళు అన్ని తీసేశారండి. ఎందుకంటే నారాయణ గారు ఫస్ట్ ఇంగ్లీష్ స్కూల్స్ గా మున్సిపల్ స్కూల్స్ ని కన్వర్ట్ చేశారు. సో మా నాన్నగారు ఎడ్యుకేషన్ కి హై ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి 100% చాలా అంటే చాలా చేంజెస్ చేస్తారు. మైక్రో లెవెల్లో ఒక స్టూడెంట్ ని మానిటర్ చేస్తారండి.
ఇంత చక్కగా మాట్లాడుతున్న శరణి ఏం చదువుకున్నారు?
నేను మాస్టర్స్ చేశానండి, ఇంటర్నేషనల్.
ఓకే, తెలుగు చాలా చక్కగా మాట్లాడుతున్నారు.
తెలుగు ఖచ్చితంగా నా మదర్ టంగ్, సో 100% వచ్చు.
ఓకే, తర్వాత ఇంతకు ముందు నారాయణ గారు అతి తక్కువ ఓట్లతో లాస్ అయ్యారు.
అవునండి.
ఈసారి ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తారు?
లాస్ట్ టైం 1.4% మాత్రమే అండి మార్జిన్. సో ఖచ్చితంగా ఈసారి అయితే ప్రతి ఒక్కరు, లాస్ట్ టైం డైరెక్ట్ మినిస్టర్ గా వచ్చారు మా నాన్నగారు. సో ఈసారి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఎమ్మెల్యేగా నాకు ఓటేయండి అమ్మ, ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాను అంటున్నారు. 100% చేస్తారు. అండ్ ఈసారి మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తాం, కానీ చూడాలి.
ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ప్రచారంలో ఉంటున్నారు. స్పందన ఎలా అవుతుంది?
స్పందన అద్భుతంగా ఉందండి. మేమందరం మా నాన్నగారికి 100% సపోర్ట్ చేస్తాం కదా, చూడాలి ఇంకా ఎలా ఉంటుంది.
ఓకే, ఏం చెప్తారు మే 13న ఎలక్షన్ సందర్భంగా ప్రజలకి ఏం చెప్తారు?
అవునండి, మే 13th elections వస్తున్నాయండి. రెండు ఓట్లు ప్రతి ఒక్కరు, నెల్లూరు సిటీలో ఉన్న ప్రతి ఒక్కరు, మీరు దేశ విదేశాల్లో ఉంటే వచ్చి జస్ట్ ఓటింగ్ వేసి వెళ్ళండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఓట్ ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కి, అభివృద్ధికి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. సో మీ అమూల్యమైన ఓట్ ని ఎమ్మెల్యేగా మా నాన్నగారికి, ఎంపీగా విపిఆర్ గారికి రెండు ఓట్లు ఈవీఎం బాక్సెస్ లో వేయండి. ఈవీఎం బాక్సెస్ లో వేస్తే ఖచ్చితంగా మా నాన్నగారు న్యాయం చేస్తారు అండ్ ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుంది. అండ్ అదే విధంగా నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా డెవలప్ చేస్తారు. సైకిల్ గుర్తుకు ఓటేయండి, రెండు ఓట్లు సైకిల్కి వేయండి అండ్ మనం అందరం కలిసి అభివృద్ధి చేద్దాం.
మరి సిద్ధమా?
సిద్ధమండి.
Thank you so Thank
okay అండి, నమస్తే.
ఎత్తర జెండా, ఎత్తర జెండా, తెలుగుదేశ పార్టీ మన కండదండ. చూపర అండా, చూపించర అండా, పొంగూరు నారాయణ మన కండదండ. భయపడి బతికిన బతుకుల కండ, పార్టీయే ప్రాణమనే కార్యకర్తల కండ. నెల్లూరులో ఎగరాలి పసుపు జెండా, నారాయణ గారే ప్రజల కండా దండ. నెల్లూరులో ఎగరాలి పసుపు జెండా, నగరంలో తెలుగుదేశ సైకిల్ గుర్తుండాలి ప్రతి గుండె నిండా. ఎత్తర జెండా, హై, ఎత్తర జెండా, ఎత్తర జెండా, తెలుగుదేశ పార్టీ మన కండా దండా. చూపర అండా, చూపించర అండా, పొంగూరు నారాయణ మన కండా దండా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.